Kiran TV ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు సంగారెడ్డి జిల్లా మున్నిరెడ్డిపల్లి మండలం బుసారెడ్డిపల్లిలో ఉన్నాము. మనతో పాటు కుమార్ గారు ఉన్నారు. కుమార్ గారిని అడిగి ఈ మేకలు గొర్రెలు పెంచుతున్నారు సారు. నమస్తే కుమార్ గారు.
నమస్తే సార్.
సార్, మీరు పొట్టేలు పిల్లలు ఎప్పటి నుంచి పెంచుతున్నారు సార్?
మేము 15 రోజులు 16 రోజులు అవుతుంది ఇప్పుడు తెచ్చుకొని మేము.
15 రోజులు.
సంతకు పోయినాం.
ఎక్కడ సార్?
ఈ బెబ్బర్
బెబ్బర్. బెబ్బర్లో తెచ్చుకున్నారు.
సంతకు పోయి
బెబ్బర్, ఓకే. ఎంత పడ్డాయి సార్ జత?
14,000 జత పడ్డది మాకు. ఖర్చులతో 14.5.
ఎన్నో నెలల్లో కొన్నారు?
మాకు 3 నుంచి 4 నెలల పిల్లలు కొనుక్కున్నాం.
3 నుంచి ఎన్ని కొన్నారు సార్?
ఓ 50 తీసుకున్నాం.
50 తీసుకున్నారు. Okay okay. అంటే వీటికి సంరక్షణ కోసం కానీ ఏం వాడుతున్నారు సార్, ఎలా వాడుతున్నారు?
జీవమిత్ర వాడుతున్నాం.
జియోమిత్ర.
ఈ జీవమిత్ర వాడినాం.
Okay okay. ఎక్కడి నుంచి ఎలా కొన్నారు సార్ ఇది జియోమిత్ర?
యూట్యూబ్లో చూసి మేము హైదరాబాద్కు కాల్ చేసినాము. కాల్ చేస్తే చెప్పారు వాళ్ళు, మేడం చెప్పింది వచ్చి తీసుకొని వెళ్ళండి అని చెప్పింది. మేము సలహా ఇస్తాము, ఆడికి వస్తే మీరు తీసుకోండి అని చెప్తే ఆడికి పోయి తీసుకున్నాం.
తీసుకున్నారు.
తీసుకొని వచ్చి 5 డేస్ వేసినాం.
5 డేస్ వేసారు. Okay okay. ఎంత 10 ml వేసారా?
5 డేస్ 10 ml వేసినాం.
ఒకసారి ఎలా ఉంది సార్ వేసిన తర్వాత?
ఇప్పుడైతే బాగుంది.
బాగుందా? అంటే ఏం గమనించారు మీరు ఈ మందు వేసిన తర్వాత?
మందు వేసిన తర్వాత అంటే మంచి ఇప్పుడైతే తుజాకున్నాయి. ఇప్పుడైతే ఇంకా మాకు ఇంకో 10 రోజులు అయితే తెలిసిపోద్ది. ఇంకా 10 రోజులు అయితే ఇంకా తెలిసిపోద్ది.
తెలిసిపోద్ది ఇంకా. ఇప్పుడు వేసిన తర్వాత ఆకలి బాగా తింటున్నాయి సార్?
మంచి తింటున్నాయి, చూస్తున్నారు సార్, మంచిగా తింటున్నాయి, <laughs> మంచిగా తింటున్నాయి.
మంచిగా తింటున్నాయి.
ఇప్పుడైతే అన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి.
ఆరోగ్యంగా ఉన్నాయా?
50 తెచ్చినాము, 50 కరెక్ట్ ఉన్నాయి.
కరెక్ట్ ఉన్నాయి. ఒక మొటాలిటీ రేటు కూడా ఏం లేదు.
ఏం లేదు, మంచిగా ఉన్నాయి.
ఇది మీరు అంటే ఇది ముందే అనుకున్నారా ఇది తేవాలని?
ముందుగా అనుకోని ఇది మొదలే మేము పాంబెట్ పెడదామన్న సమయంలో యూట్యూబ్లో చూసి నంబర్ సేవ్ చేసుకొని పెట్టుకున్నా.
జియోమిత్ర తెచ్చుకోవాలా అనుకున్నారు, పెట్టుకున్నారు. ఓకే సార్, ఈ డాక్టర్ జీవమిత్ర వాడిన తర్వాత ఈ బరువు కూడా పెరగడం అబ్జర్వ్ చేశారా?
కాంట తెచ్చుకున్నాం ఇప్పుడు,
తెచ్చుకున్నారు. ఓకే ఓకే, చూసుకున్నారు.
చూద్దామని తెచ్చుకున్నాం.
ఎలా ఉన్నాయి సార్? చలాకీగా ఉన్నాయా?
చిలాకే ఉన్నాయి, చూస్తున్నా సార్, మంచిగా ఉన్నాయి, <laughs> మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి.
చలాకి బాగున్నాయండి, హెల్తీగా ఉన్నాయి, కలర్ కూడా కనపడుతున్నాయి. ఓకే ఓకే. సార్, మీ డాక్టర్ రెగ్యులర్గా వస్తుంటారు ఇక్కడికి?
వస్తాడు, చూపినాము, ఇది వాడొచ్చు అని చెప్పిండు.
చూపించారా మీ డాక్టర్ గారికి? వాడచ్చు అని చెప్పారా? ఓకే ఓకే,
వాడొచ్చు, దీన్ని బాగుంది, వాడొచ్చు, నువ్వు సత్తి పోయి తీసుకురా అని కూడా చెప్పిండు.
చేశారు. అంటే మీకు ఇప్పుడు ఇది లివర్ టానిక్ ఇదే ఉపయోగపడుతుంది, మామూలు గ్రోత్కు ఇదే ఉపయోగపడుతుంది, అన్నిటికీ ఉపయోగపడుతుంది.
గ్రోత్కు
ఎన్ని రోజులు వేశారు సార్ ఇది 10 ml చొప్పున?
5 డేస్ వేసినాం.
5 డేస్ చేశారు. ఓకే. మళ్ళీ నెల రోజుల్లో వేస్తారు.
మళ్ళీ వేస్తాం, మళ్ళీ నెల రోజులు.
మార్నింగ్ ఎంటీ స్టమక్ చేశారా?
పొద్దున వేసినాము, బయటికి కొట్టేసినాము, ఆగినాం.
పెట్టి కట్టేసి గంట సేపు ఆగేసి
ఆగినాక మళ్ళీ వేస్తాం, మళ్ళీ తెల్లారి మళ్ళీ
మళ్ళీ వేస్తారు తెల్లారి మళ్ళీ.
5 డేస్ వేసేసినాం.
5 డేస్ చేశారు. డాక్టర్ జీవమిత్ర వాడిన తర్వాత వాడక ముందు ఎలా అనిపించింది సార్ మీకు?
అప్పుడు వచ్చినప్పుడు 3 రోజులు 4 రోజులు సురు చేసినాం వీటిని. అప్పుడు వచ్చినప్పుడు కొంచెం మద్యం ఉన్నాయి కదా, ఇట్లనే వేసినాక ఇప్పుడు మంచిగా కొడుతున్నాయి మాకు.
మంచిగా కొడుతున్నాయి.
ఇప్పుడు మంచిగా కొడుతున్నాయి మాకు.
సార్ ఎవరికైనా ఇంకా చెప్తారా, సజెస్ట్ చేస్తారా? మీ చేస్తున్నారా?
చేస్తున్నాం కూడా. ఇప్పుడు మాతో తీసుకుంటారట వాళ్ళు కూడా, తీసుకుంటారట వాళ్ళు కూడా వేస్తారంట.
వాళ్ళు కూడా.
ఇది చెప్పిన నేను వాళ్ళకు కూడా ఇట్లా అంటే వాళ్ళు కూడా తెప్పించుకుందాం అనుకుంటున్నారు, కానీ వాళ్ళు తెప్పించుకోకొచ్చారు.
ఓకే ఓకే, తెప్పించుకో మేర్చుకుంటారు.
తెప్పించుకుంటారట వాళ్ళు, ఇట్లా మేపుకుంటేవాళ్ళు వాళ్ళు, ఇట్లా పోయి మేపేటోళ్ళు వాళ్ళు.
మేపేటారు ఫాము.
మనమేమో పాము, ఇది పాము, ఇది పాములో పెంచుతున్నాం.
అవును, మీరు ఫామ్లో పెంచుకుంటున్నారు. ఓకే, ఫామ్లో ఉండడం వల్ల డైజెషన్ బాగా అవుతుంది.
బాగుతుంది.
నేను ఫామ్లో ఉన్న వాళ్ళు డైజెషన్ ఇది వేసుకోవడం వల్ల సక్రమంగా
ఎక్కువ తినేది తెలియదు, తక్కువ తినేది తెలియదు. అవి ఏమిటి అంటే తింటాయి, పంటాయి, నడుస్తాయి అవి.
నడుస్తాయి,
ఇవి తింటాయి, పంటాయి.
తింటాయి, పంటాయి, అరుగుదల.
ఇది వేస్తేనే అరుగుదల.
ఓకే, లివర్ టానిక్ కూడా పనిచేస్తుంది. ప్లస్ ఇది హెర్బల్ టానిక్ సార్, కెమికల్ కాదు. అనేక రకాల దాదాపు 60 పైన వనమూలికలతో తయారైంది సార్ ఇది. కాబట్టి మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరు అది యూట్యూబ్లో కూడా చూసి తెచ్చుకున్నారు కాబట్టి మీకు ప్రాబ్లం లేదు, మీకు తెలుసు కాబట్టి.
తెచ్చుకున్నాం,
ఓకే ఓకే సార్.
చూస్తున్నాం ఇది. అది
సార్ డీవార్మింగ్ చేయించారు కదా మీరు, ఎన్నో రోజు పెట్టారు డీవార్మింగ్ చేయించిన తర్వాత?
చావు 3 రోజుల తర్వాత చేపించినాం.
3 రోజుల తర్వాత చేయించారు. ఓకే ఓకే, ఏ సార్
3 రోజుల తర్వాత వేసినాం. వచ్చిన తెల్లారి డివార్మింగ్ చేయించినాం.
డీవార్మింగ్ చేయించారు,
చేసిన తెల్లారి మారు తెల్లారి పెట్టేసినాం.
పెట్టేశారు. ఓకే, ఇప్పుడు కుమార్ గారు ఏదైతే సంతలో నుంచి కొనకొచ్చుకున్నారు, మామూలుగా సంతల్లో అమ్మేవాళ్ళు డీవార్మింగ్ చేస్తారో లేదు తెలియదు, ఎందుకంటే వాళ్ళు అమ్ముకుంటారు కాబట్టి. రైతులు ఎవరైనా కొత్తగా సంతల్లో ఏదన్నా మేకలు కానీ గొర్రెలు కానీ గొర్రె పెట్టెలు తెచ్చుకుంటే ఫస్ట్లో డీవార్మింగ్ కంపల్సరీగా చేసుకోండి. డీవార్మింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ రోజే మీరు డాక్టర్ జీవమిత్ర వాడుకుంటే లివర్ టానిక్గా పనిచేస్తుంది, గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. మీకు జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటివి రెగ్యులర్గా వచ్చే వ్యాధులు రాకుండా ఉంటాయి. మొటాలిటీ రేటు కూడా తగ్గిపోతుంది, అసలు మొటాలిటీ ఉండదు దాదాపు. కొత్తగా తెచ్చుకున్న రైతులకు చాలా హెల్ప్ అవుతుంది, ధైర్యంగా ఉంటుంది. ఎందుకంటే చాలామంది మా మేకలు చనిపోతున్నాయి, జలుబులు చేస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి, కుంటుతున్నాయి, దగ్గుతున్నాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. అసలు మేత తినవు, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా కానీ రైతులు బయటికి వెళ్ళా కానీ షెడ్లో ఉండేటివి కానీ డాక్టర్ జీవమిత్ర వాడితే ఆ రిజల్ట్ సార్ కుమార్ గారి మాటల్లో మనం విన్నాం. సార్ మీరే ఉన్నారు కదా సాక్ష్యం, అంటే మనం బాగుంది.
ఇప్పుడైతే బాగుంది సార్, పర్వాలేదు. ఇంత చెప్తున్నాం కూడా,
తోటి రైతులు చెప్తున్నారు, తోటి రైతులకు చెప్తున్నారు.
చెప్తున్నాం కూడా, చెప్పినాము, ఊళ్ళో కూడా చెప్పినాము. నీవు పోయినప్పుడు నువ్వు కూడా మాకు ఒకసారి తెప్పి అని చెప్పారు వాళ్ళు.
తిప్పిస్తానా?
సరే నేను మళ్ళీ నెక్స్ట్ అయిపోతుంది కదా నాకు, నేను తెప్పిస్తానని చెప్పిన.
ఓకే సార్, ఓకే, చూపిస్తాను చెప్పారు. ఓకే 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 సార్, తప్పకుండా సార్.
తెప్పిస్తానని చెప్పిన.
నమస్తే కుమార్ గారు.
నమస్తే సార్.